సనాతన ధర్మంలో ధనుర్మాసానికి ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక గుర్తింపు ఉంది. సాధారణంగా మనం చైత్రమాసం నుండి లెక్కించే చంద్రమాన పద్ధతిని అనుసరిస్తాం. కానీ ఈ ధనుర్మాసం మాత్రం సూర్యుడి గమనాన్ని బట్టి వచ్చే సౌరమానానికి సంబంధించింది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి అడుగుపెట్టే సమయాన్నే ధనుర్మాసం అని పిలుస్తారు. ప్రతి ఏడాది డిసెంబర్ మధ్యలో ప్రారంభమయ్యే ఈ పవిత్ర కాలం సుమారు నెల రోజుల పాటు కొనసాగుతుంది. దేవతల కాలగణన మన మానవ కాలానికి భిన్నంగా ఉంటుంది. మనం ఒక ఏడాది కాలం దేవతలకు ఒక రోజుతో సమానం. ఇందులో ఉత్తరాయణం పగలు అయితే దక్షిణాయనం రాత్రి అవుతుంది. దక్షిణాయనంలో చివరిగా వచ్చే ఈ ధనుర్మాసం దేవతలకు వేకోజాము వంటిది. అందుకే ఈ సమయంలో చేసే దైవ ప్రార్థనలకు విశేషమైన ఫలితం ఉంటుందని వేద పండితులు చెబుతుంటారు. ఈసారి మార్గశిర మాసంతో కలిపి ఈ పుణ్యకాలం రావడంతో ఒక విశేషమైన యోగంగా భావించవచ్చు. వైష్ణవ సాంప్రదాయం పాటించేవారు ఈ నెల రోజులు ఎంతో నిష్ఠగా ఉంటారు. ప్రతిరోజు ఉదయాన్నే విష్ణుమూర్తికి పొంగలిని నైవేద్యంగా పెడతారు. ధనుర్మాసం మధ్యలోనే ఎంతో పవిత్రమైన వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ రోజున ఉత్తర ద్వారం గుండా దైవ దర్శనం చేసుకుంటే జన్మరాహిత్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే గోదాదేవి ప్రతిరోజు ఒక పాశురాన్ని పారాయణం చేస్తూ రంగనాథుడిని ఆరాధించిన కాలం కూడా ఇదే. ఆమె చివరిగా భగవంతుడిలో ఐక్యమైన రోజునే మనం సంక్రాంతి పండుగగా జరుపుకుంటాం. ఆ సంక్రాంతితోనే ఈ పవిత్రమైన ధనుర్మాసం ముగుస్తుంది.